Welcome to ET digital media group. నేడు నవ్యాంధ్రప్రదేశ్లోని AP state tourism development corporation chairman అయినటువంటి Ysrcp రాష్ట్ర సీనియర్ నాయకులు డాక్టర్ Arimanda varaprasad reddy గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. ప్రజలు ఎట్లా చూడాలి, వీళ్ళు పొత్తు అని చెప్పి రేపొద్దున ఓట్ల కోసం ప్రజల దగ్గరికి వస్తున్నారు కదా, ఈ అంశాన్ని ప్రజలు ఏ విధంగా చూడాలంటారు?
ప్రజలకు కావాల్సింది ఎవరికైనాండి, ఒక సామాన్య ప్రజానీకానికి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అంటున్నారు. అంటే వారికి సంక్షేమ పథకాలు అందటానికి ఆయన విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ కూటమికి పోయేటప్పటికి అంటే ఒకటే, ఎంతసేపటికి ఒక గ్లోబల్ ప్రచారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అగ్నిస్ట్గా ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప, అధికార దాహంతో తప్ప, అధికారాన్ని హస్తగతం చేసుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో తప్ప, ప్రజలకి ఇది చేద్దామనే దృఢ సంకల్పంతో మాత్రం ఈ పొత్తు ముందుకు పోవట్లేదండి. అది ప్రజలందరూ గమనించారు. వాళ్ళకి కావాల్సిన అధికారమే తప్ప ప్రజల సంక్షేమం కాదు అనేది రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి ఈ కూటమి తరపున ఎవరు పోయే ప్రసక్తి లేదు.
ఈ ఓట్ షేర్ ఏమైనా అవకాశం ఉంటుందా వాళ్ళకి? ఆ మూడు పార్టీలు కలుస్తున్నాయి కదా, మీకు ఎక్కువ తక్కువ అనే విషయంలో మీ విశ్లేషణ ఏంటి?
ఓకే, మూడు కలుస్తున్నాయి కాబట్టి గత దానికన్నా కొద్దిగా 1% పెరిగే అవకాశం ఉంటుంది.
ఒకవేళ అలా పెరిగితే మీ పార్టీకి కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి కదా.
మాకు ఇప్పుడు 1% పెరిగి 1% తగ్గినందువలన మాకు గత ఎలక్షన్ చూసినట్లయితే డిఫరెన్స్ ఉంది కదా. కాబట్టి మేము ఖచ్చితంగా మళ్ళీ మాకు మా పార్టీ పొజిషన్లోకి వస్తుంది అనేది ఎటువంటి నాకైతే not one.
కానీ అభ్యర్థుల విషయంలో జగన్ గారు అనుసరించిన విధానం బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, లేదంటే ఇవన్నీ క్యాండిడేట్స్ అనుభవం లేని వ్యక్తులను కూడా తీసుకురావడం, డ్రైవర్లు తీసుకురావడం అవి సంబంధించి అంటే ఇవన్నీ మీకు ఏమనిపిస్తుంది? ఎంత ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులు ఉన్నారా మీ పార్టీకి? గెలుపు గుర్రాలను ఎంచుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే ఆయన చాలా స్పష్టమైన విషయం ఏంటంటేనండి, సామాన్య వ్యక్తి కూడా, సామాన్య కార్యకర్త కూడా, పేదవాడు కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అవ్వచ్చు అని నిరూపించాడు ఆయన. ఎట్లాగైనంటే డబ్బున్నవాడు మాత్రమే ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తానికి అర్హుడు. ఇంతకుముందు రోజులు ఏంటంటే ఎవరికైతే డబ్బు ఉందో వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు డబ్బు ఖర్చుకునేవాళ్ళు, గెలిచేవాళ్ళు. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరైనా సరే, పేదవాడైనా సరే అతను ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదగొచ్చు. ఒక లేకపోతే చిన్న కార్యకర్త అయినా సరే, ఒక జడ్పీటీసీ అయినా సరే ఎమ్మెల్యే స్థాయికి ఎదగొచ్చు అనేదానికి ఈయన ఒక బీజం వేశాడు.
అంటే అంతకుముందు అందరూ కూడా ఏమనుకునేవాళ్ళు అంటే, నాకు ఆ స్థాయి లేదు కదా, నా దగ్గర డబ్బు లేవు కదా, నేను ఎమ్మెల్యేకి ఎలా పోటీ చేయగలను అనేది చాలామందికి మనం చూసాం. మరి ఈ మధ్యకాలంలో కూడా ఈసారి కూడా ఆయన, మరి మీరు అంటున్నారు కదా డ్రైవర్కి ఇచ్చాడు అని చెప్పేసి, అది అందులో మరి ఇంకొక మాట కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును అవును
నేను ఒక టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాను, కానీ ఆ tipper driver qualification Chandrababu Naidu qualification కన్నా ఎక్కువ అని చెప్పేసి.
అవును అవును.
అంటే ఏంటి అర్థము? నీకు ఆయన మనిషే, ఈయన మనిషే, ఈయన క్వాలిఫికేషన్ చూసుకుంటే ఆయన ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంది. చంద్రబాబు నాయుడు దగ్గర వేల కోట్లు ఉన్నాయి, ఆయన దగ్గర డబ్బులు లేవు. తేడా వల్ల డబ్బే కాబట్టి ఆ డబ్బు యొక్క లేకపోవటం వలన వాళ్ళు చట్టసభల్లో ప్రవేశించడానికి అనర్హత అనేది ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ రోజున మరి చిన్న కార్యకర్తలకు కానివ్వండి, చిన్న వాళ్ళకు కూడా ఆయన టికెట్ ఇచ్చి ప్రోత్సహిస్తున్నాడు అనేది అర్థమవుతా ఉంది.
ఈసారి బీసీలు మళ్ళీ మీ వైపే ఉంటారా?
ఖచ్చితంగా గత ఎలక్షన్స్లో ఎంతమంది బీసీలు మాకు ఉన్నారో దానికన్నా పర్సంటేజ్ ఎక్కువ ఈసారి మాకు పైకి ఉంటారు. గత మీరు చూశారు 2019 ఎలక్షన్స్, 2019 ఎలక్షన్స్లో బీసీలు ఎంత పర్సెంటేజ్ అయితే మా వైపు ఉన్నారో దానికన్నా ఈసారి పర్సెంటేజ్ బీసీలు మా వైపు మొగ్గటం అనేది 100%, అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు.
మళ్ళీ మళ్ళీ మీరు అధికారంలో రావడానికి కలిసి వచ్చే అంశాలు ఏంటి?
కలిసి వచ్చే అంశాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే వెనక్కి తిరగడు, మాట మీద నిలబడతాడు, మడం తిప్పడు. ఒక కార్యక్రమం చేస్తాను అని అంటే ఖచ్చితంగా అమలు పరుస్తాడు, అమలు పరిచి తీరుతాడు అని నిరూపించాడు ఆయన. గత 5 సంవత్సరాల్లో ఏదైతే మాట మీద ఈ రోజున ప్రజలు ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే 100% నమ్ముతారండి. కానీ చంద్రబాబు నాయుడు మాట నమ్మే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు మాట నమ్మేది ఎవరు అని అంటే వారి సామాజిక వర్గము, లేకపోతే ఆ కూటమిలో ఉన్నటువంటి కొంతమంది సామాజిక వర్గం తప్ప, చాలా తక్కువ పర్సంటేజ్ వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ ఆ పరంగా నమ్ముతున్నారు తప్ప, లేకపోతే చంద్రబాబు నాయుడు నా మాట నమ్మే ప్రసక్తి లేదు. ఈ రోజున ఏ ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవ్వరు కూడా చంద్రబాబు నాయుడు మాట నమ్మే ప్రసక్తి లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలన్నీ చూసిన తర్వాత, 5 సంవత్సరాలు చేసిన తర్వాత, రేపు కనుక ఇదిగో నెక్స్ట్ టర్మ్లో ఇది చేయబోతున్నాను అని మాట చెప్పమనండి, 100% ఆయన నమ్ముతారు అని చేస్తాడు కూడా.
కానీ ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి, జాబ్ క్యాలెండర్ హామీ ఇచ్చారు, అది నెరవేర్చలేదు. 3 రాజధానుల గురించి అన్నారు, అది పూర్తవ్వలేదు. కర్నూలులో కూడా ఏమీ కష్టాలు, వైజాగ్లో షిఫ్ట్ అవుతా ఉన్నారు, అది అవ్వలేదు. మద్యపాన నిషేధం అన్నారు, అవ్వలేదు. ప్రత్యేక హోదా అన్నారు, పోలవరం అన్నారు, ఇవన్నీ అవ్వలేదని చెప్పి చెప్తా ఉన్నారు. వీటన్నిటి మీద మరి మీరే ఉంటారు?
ఇప్పుడు దాకా చూసాం కదండి, ఒక పక్కన వాలంటీర్ల సిస్టమ్ పెట్టాము, ఒక పక్క సచివాలయ సిబ్బంది, కొత్తగా సచివాలయాలు వచ్చినాయి. ఈ సచివాలయాలు వీటన్నిటికీ దాదాపు 4 లక్షల మంది పైన ఉద్యోగాలు ఇచ్చాడు ఆయన. మరి ఈ రోజున ఇదే టీడీపీ ప్రభుత్వం, టీడీపీ వాళ్ళ శ్రేణులు ఏమంటున్నాయి, ఓ పక్కనేమో వాళ్లే కోర్టులో కేసులు వేస్తారు, వాటినే ఆపిస్తారు. ఓ పక్కన మీరు ఇంటింటికి పోయి మీరే పింఛన్ ఇవ్వాల్సిందేను గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటారు. అదే సచివాలయం ఏవైతే ఉన్నాయో సచివాలయ ఎంప్లాయీస్ పోయి ఇంటికి పోయి ఇవ్వచ్చు కదా అంటారు. మరి ఆ సచివాలయ ఎంప్లాయీస్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు సచివాలయ ఎంప్లాయీస్? మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారా? లేరు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిందే కదా సచివాలయ వ్యవస్థ. మరి ఆ సచివాలయ వ్యవస్థ ఉన్న ఎంప్లాయీస్ని ఈరోజు మరి వాళ్ళు కోరుకుంటున్నారు, సచివాలయ ఎంప్లాయీస్ ఇంటికి వెళ్ళి పింఛన్ ఇవ్వచ్చు కదా, వాలంటీర్ల ద్వారా పింఛన్ ఇవ్వచ్చు కదా, మీరు ఫెయిల్ అవుతున్నారు, వాలంటీర్లు మీ వల్లనే వాళ్ళకి ఈరోజు విధులకు, ఎలక్షన్ విధులు దూరం అయిపోతున్నారని చెప్పి మరి ఉల్టా ఓ పక్కన చేసేది వాళ్ళు చెప్పేది వీళ్ళ మీద చెప్తున్నారని అంటే, మరి ఈ ఉద్యోగాల క్యాలెండర్ గురించి అని అంటున్నారు మీరు. మరి 4 లక్షల ఉద్యోగాల క్యాలెండర్ లేకపోయినా కూడా ఇచ్చాడు కదా, మరి అది ఎందుకు మీరు గమనించడం లేదు?
మరి మిగతా అంశాలు మూడు రాజధానులు, పోలవరం, వీటి గురించి మరి.
3 రాజధానులు ఏర్పాటు చేయడానికి కంకణం కట్టుకుని ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అనేక వందల రకరకాలైనటువంటి కేసులు వేసి దాన్ని ముందుకెళ్ళనీయకుండా చాలా పకడ్బందీగా ఆపుకుంటా వచ్చింది ఎవరు, అడ్డం పడుతుంది ఎవరు? ఈ టీడీపీ శ్రేణులే కదా, ఈ అపోజిషన్ వాళ్ళే కదా. వాళ్ళకి ఎందుకనంటే వాళ్ళు 3 రాజధానులు వస్తే వాళ్ళ యొక్క పబ్బం నెగ్గదు కాబట్టి, అమరావతి రాజధానిగా ఉంటే ఆ వందల ఎకరాలు వేల ఎకరాలు వాళ్ళ అనుమాయాలకు ఉంది కాబట్టి, సో అక్కడి నుంచి కదిలించకూడదు క్యాపిటల్ అనేది ఉద్దేశంతో సింగిల్ క్యాపిటల్ ఉండాలి, అది కూడా అమరావతి ఉండాలని అడ్డం పడి కోర్టుల ద్వారా ఆపుతున్నారు. లేకపోతే ఎప్పుడో 3 రాజధానులు ఏర్పడిపోయి ఉండేవి. ఖచ్చితంగా మొన్న కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎలక్షన్లు అయిన తర్వాత నేను పరిపాలన అనేది విశాఖపట్నం నుంచే చేస్తాను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఆ మాటని ఎప్పుడు కూడా.
కానీ పోలవరం కూడా డేట్లు కూడా ఇచ్చారు. ఒక పక్కన అంబటి రాంబాబు గారు ఇచ్చారు, అనిల్ కుమార్ యాదవ్ ఇచ్చారు, ఈ డేట్ కల్లా కంప్లీట్ అవుతుంది. మరి దాని దశ ఏంటి పరిస్థితి, ఏ దశలో ఉంది?
అసలు ఈ పోలవరం లేట్ అవడానికి కారణమే చంద్రబాబు నాయుడు. అప్పుడు బీజం ఏదైతే 14 నుంచి 19లో జరగాల్సినటువంటి జరగలేదో ఆ జరగకపోవడం వలన ఆ డిలేనే కంటిన్యూ అవుతూ ఉంది ఇప్పటికి కూడా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డిలే కాదు ఇది. సో ఆ రోజు ఆ 5 సంవత్సరాలు జరగని పనిని పుంజుకోవటానికి, దాన్ని ఒక మళ్ళీ బ్యాలెన్స్ చేసుకోవడానికి సరిపోయింది 5 సంవత్సరాలు. ఆ ఫస్ట్ చంద్రబాబు నాయుడు రెజ్యూమ్లో జరిగిన 4-5 ఇయర్స్లో కనుక దాన్ని కనుక ముందు బాగా తీసుకెళ్ళినట్లయితే కంప్లీట్ అవుతున్న అవకాశం ఉండేది. దేనికైనా కానీ వెనక్కి లేట్ అవుతుందంటే దానికి కారణము ఈ రోజున ఆ టర్మ్లో చంద్రబాబు నాయుడు చేయలేనటువంటి పని కాబట్టి ఇది లేట్ అవుతుంది.
అంతే. షర్మిల గారు మరి ప్రత్యేక హోదాకు సంబంధించి అంశం మీద మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ అధ్యక్షురాలు.
ఇంకా అంటే ఏదో ఒకటి పట్టుకోవాలి, ఏదో ఒక ఎజెండా ఉండాలి.
ఆమె వ్యాఖ్యలు.
సో ఏదైతే ఒక ప్రభుత్వము 100% 100% చేయగలిగిన ప్రభుత్వం ప్రపంచంలోనే ఎక్కడా లేదు. ఓకే, అందులో 90% చేయటం అనేది అసలు చాలా చాలా కష్టమే. అట్లాంటి 90% పైన ఆయన నిర్వర్తించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ లెవెల్కి పోలేదు భారతదేశంలో ఏ ఎలక్షన్ ఇచ్చినా కానీ. ఇక మిగిలింది ఏంది? ఆ మిగిలింది 2-3 పాయింట్లు ఉంటాయి. ఇక ఆ 2-3 పాయింట్లు ఏదైతే ఉన్నాయో, ఏది ప్రత్యేక హోదా అని చెప్పేసేసి, ప్రత్యేక హోదా రాకపోవటానికి చంద్రబాబు నాయుడే కారణం, అది అందరికీ తెలిసిన విషయమే. సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా తీసుకొస్తానని ఖచ్చితంగా చెప్పాడు. కానీ ఆ రోజు ఏమనుకున్నాము, మాకు మెజారిటీ సీట్లు ఎంపీ సీట్లు వస్తాయి, మాకు మా సీట్లతో వాళ్ళకి ప్రభుత్వానికి అవసరం ఉంటుంది అనుకున్నాం. అనుకోకుండా బీజేపీకి ఎక్కువ వచ్చినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో వాళ్ళకి అవసరం లేకుండా అయిపోయింది. సో ఆ డిమాండ్ అనేది అవతల పక్కన మోడీని తల ఉంచే దాని దగ్గర because of the వాళ్ళకున్న మెజారిటీని బట్టి కావలేదు. సో కాబట్టి దాన్ని అదే పట్టుకుని షర్మిల మేడం ఏమంటా ఉంది, ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేదు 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 అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి ప్రతిసారి అడుగుతూనే ఉన్నాడు. ఆయన అడిగే వ్యక్తే కానీ ఆయన ఇచ్చే వ్యక్తి కాదు కదా. ఇచ్చే ఆయన అవతల పక్కన ఉన్నటువంటి మోడీ. సో ఆయన ఇవ్వలేదు. ఇప్పుడు నువ్వు వచ్చిన తర్వాత నిజంగా నువ్వు వస్తే నీకు ఏమో ఇస్తాడని గ్యారంటీ ఉంది, షర్మిల చెప్తా ఉంది కానీ గ్యారంటీగా ఇస్తాడని గ్యారంటీ ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్ కాదండి. నిజం చెప్పాలి అని అంటే అది బీజేపీ వాళ్ళ ఫెయిల్యూర్. ఇప్పుడు బీజేపీ ఈ పొత్తు ఉంది కదా, ఈ పొత్తు కనుక నిజంగా మాట్లాడితే ఈ పొత్తు మరి నిజమైతే ఇప్పుడైనా సరే ఇది రియల్ పొత్తు కనుక అయినట్లయితే Pawan Kalyan, Chandrababu Naidu, BJP, okay, so ఇది రియల్గా పొత్తు అయినట్లయితే మరి ఈ పొత్తు ఇప్పుడు ఎందుకు మరి అమిత్ షానో మోడీనో మేము మా పొత్తు కనుక రేపు ప్రభుత్వం స్థాపించినట్లయితే మేము ప్రత్యేక హోదా ఇస్తామని ఎందుకు చెప్పటం లేదు? ఇచ్చేది వాళ్లే కదా, మనం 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 తీసుకునే వాళ్ళం తప్ప ఇచ్చేవాళ్ళం కాదు, ఇచ్చేది వాళ్లే కదా. మరి ఇచ్చేది బీజేపీ గవర్నమెంట్ అయినప్పుడు రేపు బీజేపీ గవర్నమెంట్కి 354 సీట్లు వస్తాయని వాళ్ళు కళ్ళగంటున్నప్పుడు, మరి అదే వాళ్ళు వస్తున్నప్పుడు ఈ రోజు నీకు పొత్తు ఏర్పాటు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఆర్మీ.
మరి అదే మోడీ గారు మీరు మా పొత్తును గెలిపించండి, మేము మీకు ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి ఎందుకు అనౌన్స్ చేయట్లేదు? అంటే ప్రత్యేక హోదా అనేది వారి చేతుల్లో ఉంది తప్ప జగన్మోహన్ రెడ్డి చేతుల్లోనో షర్మిల చేతుల్లోనో లేదు. అది
మీరు నిన్న సంక్షేమ పథకాల గురించి చెప్పారు, రాష్ట్ర అభివృద్ధి గురించి, అట్లాగే సముద్ర తీరం వెంబడి ఫిషింగ్ హార్బర్లు కానీ మామూలుగా పోర్ట్లు కానీ ఈ అంశాల మీద కూడా మీ ప్రభుత్వం ఎక్కువగా కృషి చేస్తుందని విన్నాం. అభివృద్ధి కార్యక్రమాల మీద మీ ఒపీనియన్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు డెవలప్మెంట్ చేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని?
సంక్షేమ పథకాలు చాలా విపరీతంగా చేసేటప్పటికీ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వారు కూడా కనపడతల. యాక్చువల్గా చాలా చేశారు అభివృద్ధి.
అంటే ఈ సంఖ్య పెరిగేసరికి ఈ సంఖ్య తగ్గింది.
ఈ సంఖ్య పెరిగింది. ఈ సంఖ్య ఇప్పుడు జనరల్గా ప్రతిసారి ఏముంటుందని అంటే డెవలప్మెంట్ కన్నా సంక్షేమం ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు డెవలప్మెంట్ పెరిగింది కానీ సంక్షేమం ఇంకా పెరిగింది పైకి. దానివల్ల ఎంతసేపు సంక్షేమం పెరిగింది అనుకుంటున్నారు తప్ప డెవలప్మెంట్ అయిందనేది వాళ్ళకి చాలామందికి మైండ్లో రావట్లా. కానీ నిజంగా ఒకసారి కనుక మీరు పేపర్ ముందు పెట్టుకుని మాకే గుర్తుండట్లేదు ఎన్ని డెవలప్మెంట్ యాక్టివిటీ చెప్పుకోవటానికి. సో అన్ని రకాలైన డెవలప్మెంట్ యాక్టివిటీ ఒక విధంగా చెప్పాలంటే మేము చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీసు మేము కొంచెం చెప్పుకోవటంలో వెనకబడుతున్నాం తప్ప నిజం మాట్లాడాలంటే చంద్రబాబు నాయుడు కన్నా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ యాక్టివిటీలు ఇక్కడ జరిగినాయి. ఆయన 14 సంవత్సరాల రెజ్యూమ్లో కన్నా కూడా ఇప్పుడే డెవలప్మెంట్ యాక్టివిటీ ఎక్కువ జరిగినాయి,
చాలా ఎక్కువ జరిగినాయి అంటారు.
100%.
మీరు టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మీ టైంలో ఏం చేయగలిగారు? ఎటువంటి మార్పులు తీసుకొచ్చారు?
సార్ ఎన్ని ఫిలప్ చేసామంటే మేము, నేను అయిన 2.5 సంవత్సరాల ఈ టెన్యూర్లో అంతకుముందు చాలా మా అన్నీ ఖాళీగా ఉండేవి, మాకు రెవెన్యూ తక్కువ ఉండేది. ఈ రోజున ఆల్మోస్ట్ ఏదైతే వేకెంట్గా ఉండి పడి ఉన్న వాటిని అన్నింటినీ కూడా మేము ఆపరేషన్లోకి తీసుకొచ్చాం. సో O&M కింద దాదాపు 40 ప్రాజెక్టుల పైన వాటిని మేము లైన్లోకి తీసుకొచ్చాం, అంటే ఆపరేషన్లోకి తీసుకొచ్చాం.
ఇక్కడ నిర్వీర్యంగా ఉన్నటువంటి
నిర్వీర్యంగా ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ ఏదైతే ఆపరేషన్ లేకుండా పడి ఉన్న ప్రాజెక్టుల్ని సో మోర్ దాన్ 40 ప్లేసెస్లో మేము ఈ రోజున వాటిని ఆపరేషన్ తీసుకొచ్చాం. ఇవి కాకుండా ఏదైతే వాటర్ బేస్డ్ యాక్టివిటీస్ ఉన్నాయో వాటిల్లో కూడా దాదాపు మొత్తము చూసినట్లయితే ఒక 70-80 ప్రాజెక్ట్స్ని ముందుకు తీసుకెళ్ళాం.
Water based projects
water based కానీ, లేకపోతే O&M ఆపరేషన్స్లో కానీ, పీపీపీలో కానీ, పీపీపీ మొన్ననే అప్రూవ్ అయింది గవర్నమెంట్, దాంట్లో కూడా మేము ఆల్రెడీ స్టార్ట్ చేసాం ఇవ్వటము. కానీ ఈ O&M and water based activities కనుక చూసినట్లయితే దాదాపు మోర్ దాన్ 100 యాక్టివిటీస్ 100 ప్లేసుల్లో మేము ఆపరేషన్లు తీసుకొచ్చామన్నమాట వాస్తవం. మీరు ఒకసారి కనుక లిస్ట్ చూసినట్లయితే గత ప్రభుత్వంలో చేసింది ఏమిటి, టూరిజం కార్పొరేషన్లో ఇప్పుడు చేసిన ఏమిటి అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆ విధంగానే ఈ రోజున మరి ఫుట్బాల్ కూడా ఏపీ టూరిజం ప్లేసుల్లో ఫుట్బాల్ కూడా గణనీయంగా పెరిగింది. అలాగే మరి ఇండియా మొత్తం మీద థర్డ్ ప్లేస్లో కూడా ఈరోజు ఏపీ టూరిజం ఉంది.
third ప్లేసా ఫుట్బాల్స్.
ఫుట్బాల్స్ లెక్క చేసుకున్నట్లయితే దాని విధంగా రెవెన్యూ కూడా చాలా గణనీయంగా పెరిగింది. గత 2019 కన్నా ముందుకి ఈ 5 సంవత్సరాల్లో కరోనా ఉన్నప్పటికీ ఆ కరోనా వల్ల ఇంకా కొంచెం వెనకబడ్డాను తప్ప ఆ కరోనా లేకపోయినట్లయితే ఇంకా ఉండేది. కానీ ఇప్పటికి కూడా మేము ఇంతకుముందు రోజుల్లో అంటే 2014-19 మధ్య ఎట్లా ఉంది దానికన్నా చాలా రేట్లు ఎక్కువ టూరిజం కార్పొరేషన్స్లో వర్క్స్ను ముందుకు తీసుకెళ్ళాం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలని పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ని, ఒబెరాయ్ లాంటి ప్రాజెక్ట్స్ని, అట్లాంటి చాలా చాలా ప్రాజెక్ట్స్ని అప్రూవ్ చేశారు. అవన్నింటిని కూడా గ్రౌండ్ కూడా అవుతూ ఉన్నాయి. ఈరోజు చూసినట్లయితే రాబోయే కొన్ని 2-3 సంవత్సరాలు విపరీతమైనటువంటి టూరిజం డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు.
మీరు ప్రధానంగా వైజాగ్లో రిషికొండ బీచ్ నిర్మాణాలు అన్ని పర్యావరణ అనుమతులు తీసుకునే నిర్మించారు అక్కడ.
అన్నీ అసలు పర్మిషన్ అంటూ లేకుండా టూరిజం కార్పొరేషన్ టేకప్ చేయదండి. సో నేను టూరిజం కార్పొరేషన్ చైర్మన్ అయినప్పుడే రిషికొండ ప్రాజెక్టు ఆల్మోస్ట్ మొదలైంది. అప్పుడు అప్రూవ్ అయింది, అప్పుడే మొదలైంది.
అప్పుడు అంటే దేని గురించి ఆ నిర్మాణాలు? రాజధాని సీఎం గారి ఇంటి గురించా, దేని గురించి? ఆ నిర్మాణం?
ఇంటి గురించి కాదండి, అది ఒకటి చెప్పాలి ఏంటంటే ఎస్ ఖచ్చితంగా. సో రిషికొండ ప్రాజెక్టు చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. దాన్ని ఒక ఐకానిక్ టూరిజం స్పాట్గా చేయాలనే ఉద్దేశంతో తీసుకున్నాం, దాన్ని తీసుకున్నాం.
టూరిజం స్పాట్.
సో అది యాక్చువల్గా బాగా దాన్ని ఖర్చు కూడా పెట్టాం. గవర్నమెంట్ డబ్బు ఇచ్చింది, దాదాపు 300 కోట్ల చిల్లర దాన్ని ఖర్చు పెట్టాం. సో ఈ రోజున చూసినట్లయితే మేము మొదలుపెట్టినప్పుడు జరుగుతున్నప్పుడు అది ఒక ఐకానిక్ ప్రాజెక్ట్గా టూరిజం డెస్టినేషన్ ఉండాలని మొదలుపెట్టిన మాట వాస్తవం. ఉత్తరోత్తర తర్వాత జరుగుతూ ఉంటే దానిలో కొన్ని మార్పులు చేసేసి చేసిన మాట వాస్తవం. దానిని ఒక అంటే పరిపాలనా రాజధానిగా అక్కడికి వెళ్ళినట్లయితే దానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ రోజున 3 మెంబర్ కమిటీ కూడా చూశారు. 3 మెంబర్ కమిటీ చూసిన తర్వాత అందులో ఉన్నటువంటి మేము పెట్టినటువంటి సిస్టమ్ చూసిన తర్వాత దాన్ని పరిపాలనా రాజధానికి ఒక కేంద్ర బిందువుగా చేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉండటానికి కాదు, ఒక ముఖ్యమంత్రి ఉండటానికి అనుకూలంగా, ఒక ముఖ్యమంత్రి ఉండటానికి, ఒక ముఖ్యమంత్రి కార్యాలయం ఉండటానికి, క్యాంప్ ఆఫీస్ ఉండటానికి, క్యాంప్ ఆఫీస్లో ఉండే సిబ్బంది ఉండటానికి, కానీ ఆ రిక్వైర్మెంట్ ఆఫీసర్స్ ఉండటానికి అనుకూలంగా ఉన్నది అని చెప్పేసి ఈరోజు 3 మ్యాన్ కమిటీ ఒక డెసిషన్ తీసుకుంది.
ఒక ముఖ్యమంత్రి
కాబట్టి ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి గెలిచిన తర్వాత అక్కడ ఆయన 100% పోయి అక్కడ కూర్చునే అవకాశం ఉంది, అక్కడి నుంచే పరిపాలించే అవకాశం ఉంది. ఆ 100% జరుగుతుంది కూడా.
ఈ ఈ మీ టెన్యూర్లో, ఈ మీ పదవీ కాలంలో ఎంతవరకు సంతృప్తినిచ్చింది ఈ టూరిజం కార్పొరేషన్ చైర్మన్?
అంటే 100% సంతృప్తి ఇచ్చిందని నేను చెప్పనండి. ఎందుకనంటే ఇంకా చాలా చేయొచ్చు టూరిజంలో. ఇప్పుడు నాకు ప్రత్యేకంగా నేను దాదాపు 48 కంట్రీస్ టూరిజం యాజ్ ఎ టూరిస్ట్గా తిరిగి ఉన్నాను కాబట్టి సో టూరిజం అనే దానికి ఒక అర్థం ఉంది, అర్థం నాకు తెలుసు.
సో కాకపోతే నేనైతే చాలా స్పష్టంగా చెప్పగలను, అనుకున్న స్థాయిలో ఇంకా అవ్వలేదు. నేను అనుకున్న స్థాయిలో, నేను అనేది ఒక్కొక్కరికి ఒక పర్ఫెక్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో ఎందుకనంటే ఇక్కడ ఒక రెండే విషయాలు. ఒకటి, టూరిజం కార్పొరేషన్ ఫండ్స్ డెవలప్ చేసుకున్న ఫండ్స్తోనే, రెవెన్యూ జనరేట్ చేసిన ఫండ్స్తోనే మేము డెవలప్ చేయాలి, లేదా పీపీపీ మోడ్ కింద ఇవ్వాలి. సో ఈ రెండే మాకు ఉన్న ఆప్షన్స్.
హ్మ్.
మాకంటూ గవర్నమెంట్ ఏం బడ్జెట్ ఇవ్వటం లేదు కాబట్టి.
హ్మ్.
కానీ ఈ రోజున టూరిజం కార్పొరేషన్ అడ్వాంటేజ్ ఏంటంటే, నువ్వు 1000 కోట్లు కనుక ఇన్వెస్ట్ చేస్తే నువ్వు 2000 కోట్లు సంపాదించవచ్చు.
హ్మ్.
అంత అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే నాకు ఇంకా ఫుల్గా సాటిస్ఫై అవ్వలేదు నేను. ఇంకా చాలా బ్రహ్మాండమైన ప్రాజెక్ట్స్ పైప్ లైన్లో ఉన్నాయి. వాటిని అన్నింటినీ కనుక గ్రౌండ్ చేయగలిగి ఎలివేట్ చేయగలిగితే డెఫినెట్గా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నటువంటి విషయం ఏంటంటే, పర్యాటకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిరునామా కావాలని ఎలా అయితే చెప్పారో అది 100% మేము సక్సెస్ చేస్తాం. ఆ సక్సెస్ చేసే దిశగానే నేను ప్రయాణిస్తూ ఉన్నాను.
చివరిగా ఈ ఎన్నికల సందర్భంగా ప్రజలకు మీరు చెప్పాలనుకునేది ఏంటి?
ప్రజలు మీరు మనస్సాక్షిగా ఆలోచించండి. కళ్ళు మూసుకుని 5 నిమిషాలు ఏం జరిగింది గత రోజుల్లో, గత 2019 కన్నా అంతకుముందు కాలంలో ఏం జరిగింది, 2019 నుంచి 24 వరకు ఏం జరిగింది, ఎవరో చెప్పారు ఏదో చేస్తున్నారని కాకుండా మీ మనస్సాక్షితో కళ్ళు మూసుకుని ఒకసారి ఆలోచించి మీరు ఓటేస్తే అది నిజమైన ఓటు అవుతుందని నేను భావిస్తా ఉన్నాను.
హ్మ్.
ఎందుకనంటే ఇందులో not only SC ST BC minority, not only ఇక్కడ జగన్మోహన్ చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో ఇది క్లాస్ వార్ అని చెప్పేసి 100% ఇది క్లాస్ వారే, అందులో అనుమానమే లేదు.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకంగా చూస్తూ ఉన్నాను క్లాస్ వార్ అని చెప్పేసి, పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెప్తుంది.
హ్మ్.
ఆయన ఏదో ఆషామాషి చెప్పట్లేదు, ఇది నిజం.
హ్మ్.
సో ఇది మీ ప్రజలందరినీ నేను కోరుకునేది ఏంటంటే, మీరు ఓటేసే ముందు ఒకసారి వెళ్ళే ముందు మీరు కళ్ళు మూసుకుని 5 నిమిషాలు ఆలోచించి 2019 కన్నా ముందు ఏం జరిగింది, దాని తర్వాత ఏం జరిగింది, రెండును అనాలిసిస్ చేసుకుని ఒకసారి కనుక వాళ్ళు ఓటేసినట్లయితే ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
సత్తెనపల్లి మీదేనా ఎప్పటికైనా?
మీదేనా అంటే
నియోజకవర్గం. మళ్ళీ మీరు అక్కడ యాక్టివిటీస్ అనేది
తెలియదండి. ఎందుకనంటే నేనైతే అంటే మేము మా పార్టీ తరఫున చెప్పాలంటే మాకు 175 175 గెలవాలని కోరుకుంటాము, అందులో ఎటువంటి అనుమానం లేదు. మేమంతా జగన్మోహన్ రెడ్డి గారి సొంత మనుషులం కాబట్టి కోరుకుంటున్నాం కూడా అలాగే. కానీ అక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారము అంబటి రాంబాబు గారు మా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేస్తాడా లేదా అనేది $100 క్వశ్చన్ అండి.
175కు 175 గెలిచే అవకాశాలు ఉంటాయి, కానీ సత్తెనపల్లి విషయం మాత్రం తెలియదు అంటారు.
సత్తెనపల్లి విషయంలో తెలియదనేది ఏం కాదు, డౌటే. సత్తెనపల్లిలో అంబటి రాంబాబు గెలవటం అనేది చాలా కష్టమైన పని నేను భావిస్తున్నాను.
భావిస్తాను. అంటే మీరు తర్వాత కూడా రాజకీయం అక్కడి నుంచే చేస్తారా? ఈ ఎన్నికలు
నేను అసలు ఇప్పుడు ఒక సత్తెనపల్లి బేస్ రాజకీయం చేయట్లేదే. 2013 నుంచి నేను సెంట్రల్ ఆఫీస్ బేస్ చేసుకుని రాజకీయాలు చేస్తున్నాను తప్ప, నాకు ఇచ్చిన అసైన్మెంట్ ఫిల్ఫిల్ చేస్తున్నాను తప్ప, నేను ఎక్కడ పోయి ఏలు పెడతాలు చేయటాలు అట్లా నేను చేయట్లేదు.
ఒక నియోజకవర్గానికి పరిమితం.
సత్తెనపల్లి అనేది ఒకటి ఎందుకు ఉండాలండి? సత్తెనపల్లి ఒకటే. Sattenapalli yes, there was no doubt. సత్తెనపల్లిలో నేను ఓటర్ని కాబట్టి, ఎక్కడైతే ఓటు ఉంది కాబట్టి నాది నా కాన్స్టిట్యున్సీ అనుకోవడంలో తప్పులేదనమాట. సో ఎందుకంటే నేను అక్కడ ఇప్పుడు నాలుగు సార్లు ఓటేసి ఉన్నాను సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో. సో దాదాపు 10 సంవత్సరాలు సత్తెనపల్లి ఇన్స్టిట్యూషన్ నడుపుతూ ఉన్నాము. సో అల్టిమేట్గా నేను నా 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 ఓన్ కాన్స్టిట్యున్సీ అనుకుంటాను, నా ఓటు ఉంది కాబట్టి అక్కడ, అందులో ఎటువంటి అనుమానం లేదు.
Okay sir, thank you sir.
నమస్కారం.
ఇదండి డాక్టర్ Arimanda varaprasad reddy గారి ఆలోచనలు. ప్రజలు ఓటు వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా 2019కు ముందు ఏం జరిగింది, 19 తర్వాత ఏం జరిగింది, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని చూసి ప్రజలు ఓటేయమని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. నియోజకవర్గానికి సంబంధించి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే తను కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని, నాయకుల మధ్య కొంత పొరపచ్చులు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయాన్ని గుర్తించి అందరిని సరిచేయాలని చూశారని, రానున్న రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారని, అదేవిధంగా రాజశ్యామల యాగం తలపెట్టడానికి కూడా ముఖ్య కారణం ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతోనే వచ్చే నెల మే 15 వరకు కూడా నిర్విరామంగా ఈ చండీ యాగం జరగనుంది అని ఆయన తెలియజేశారు. Thank you sir.
నమస్కారం.